Hey rebels, welcome back to info from SD channel. So rebels, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం బిలియనర్స్ ఎలా LONENESSని ఫుల్ఫిల్ చేసుకుంటారో. సో గైస్, మీరు కూడా ఒంటరిగా ఉన్నారనుకోండి, దాన్ని మీరు ఎలా ప్రొడక్టివిటీగా మార్చుకోగలుగుతారో తెలుసుకుందాం. సో గైస్, మీరు కూడా మీ LONENESSని ఎలా ప్రొడక్టివ్గా మార్చుకుంటారో తెలుసుకుందాం. So guys, first of all నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంతకుముందు నేను ఒక వీడియో తీశాను గైస్, తెలివైన వారే ఒంటరిగా ఉంటారని. సో అందులో నాకు మంచిగానే సపోర్ట్ ఇచ్చారు మీరందరూ. ఈ వీడియోలో కూడా నాకు మంచి సపోర్ట్ ఇవ్వండి guys. So guys, first of all వచ్చేసి మన బిలియనర్స్ అలాగే మన కోటీశ్వర్లు ఎలా LONENESSని ఫుల్ఫిల్ చేసుకుంటారంటే, ఫస్ట్ వచ్చేసి వాళ్ళు బుక్ రీడ్ చేస్తారు గైస్. చూడండి రెబల్స్, నాలెడ్జ్ అనేది బుక్స్లలో ఉంది గైస్. సో మీరు ఎంత బుక్స్ చదివితే మీకు అంత మంచిది. సో మీ బ్రెయిన్ అనేది అంత యాక్టివ్ ఉంటుంది, అంత ప్రొడక్టివిటీగా పనిచేస్తుంది అనమాట. మీరు కూడా ఈరోజు నుంచి బుక్స్ తీసుకోవడం అలాగే బుక్స్ చదవడం స్టార్ట్ చేసేయండి గైస్. నమ్మకం లేకపోతే ఒక్కసారి నేను రికమెండ్ చేస్తున్నాను, 4 బుక్స్ చదవండి గైస్. నెంబర్ 1 వచ్చేసి the psychology of money, number 2 వచ్చేసి rich dad and poor dad, number 3 వచ్చేసి డేవిడ్ గాగిన్స్ యొక్క you can't hurt me book, అలాగే గైస్ నెంబర్ 4 వచ్చేసి the 48 laws of power. So guys, ఇంతే కాకుండా దీనిపైన ఒక మంచి డీటెయిల్ వీడియో తీయాలని అనుకుంటున్నాను guys. And guys, book summary videos అనేది నేను రోజు అప్లోడ్ చేస్తున్నా గైస్. ఇప్పటివరకు అయితే రిచ్ డాడ్ అలాగే గైస్ డేవిడ్ గాగిన్స్ యొక్క book you can't hurt me యొక్క బుక్ సమ్మరీ కూడా అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి గైస్. సో గైస్, ఇక వచ్చేద్దాం మన టాపిక్ పై. అయితే బుక్ సమ్మరీస్ అనేది అలాగే గైస్ బుక్స్ చదవడం అనేది మన బ్రెయిన్కి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. అండ్ గైస్, మన బ్రెయిన్కి చాలా అంటే చాలా పవర్ అందిస్తుంది బుక్స్ అనమాట, నాలెడ్జ్ అందిస్తుంది గైస్. మన బ్రెయిన్లో నాలెడ్జ్ ఉండాలి గైస్, మన పాకెట్లో మనీ ఉండాలి guys. So guys, second strategy వచ్చేసి మన రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే తన బ్రెయిన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటారంటే, తన LONENESSని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటారంటే, చూడండి గైస్, వారు Motivational Videos కానీ మోటివేషనల్ స్పీచెస్ కానీ వింటారనమాట. సో ఇలా వినడం వల్ల రిచ్ పీపుల్ ఎలా మారారు, రిచ్ పీపుల్ ఎలా అయ్యారు, వాళ్ళు ఎటువంటి Habits ని అడాప్ట్ చేశారు, అలాగే గైస్ రిచ్ కావడానికి వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి అవన్నీ తెలుస్తుంది గైస్. దీంతో మన బ్రెయిన్ కూడా మోటివేట్ అయ్యి రిచ్ అవుతుంది గైస్. సో ఇక థర్డ్ వన్ వచ్చేసి చూడండి గైస్, మంచి మంచి సాంగ్స్ విని మన బ్రెయిన్ని రిలాక్స్ చేయడం గైస్. సాంగ్స్ కానీ అలాగే గైస్ దేవుని మీద ఉన్న పాటలు కానీ అవన్నీ వింటూ ఉంటారు గైస్. దీనివల్ల భక్తి పెరుగుతుంది, అలాగే గైస్ మనకు పాజిటివిటీ వస్తుంది గైస్. సో ఇక ఫోర్త్ వన్ వచ్చేసి రిచ్ పీపుల్ తన LONENESSని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటారంటే ఫ్యామిలీ తోటి టైం స్పెండ్ చేస్తారు గైస్. మీరు కూడా మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి గైస్. ఫ్యామిలీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫ్యామిలీలో మంచిగా ముచ్చట్లాడండి, వాళ్ళ బిజినెస్ ఏంటి, బిజినెస్ గురించి డిస్కస్ చేయండి, హెల్త్ గురించి డిస్కస్ చేయండి గైస్, మంచి మంచి విషయాలు డిస్కస్ చేయండి గైస్. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కానీ సెల్ఫ్ హెల్ప్ కానీ ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ఫ్యామిలీతో షేర్ చేయండి గైస్. ఇక ఫిఫ్త్ వన్ స్ట్రాటజీ వచ్చేసి రిచ్ పీపుల్ తన LONENESSని ఎలా ఫుల్ఫిల్ చేస్తారంటే తన వర్క్లో ఎక్కువ ఫోకస్ పెడతారు గైస్. వర్క్ వచ్చినప్పుడు డిస్ట్రాక్షన్ని కిల్ చేస్తారు, డిస్ట్రాక్షన్ని తన్ని పడేస్తారు వర్క్ చేసేటప్పుడు. సో మీరేం చేయాలంటే కరెక్ట్గా ఫోకస్గా మీ వర్క్ అనేది చేసుకోవాలి. లోన్గా ఉన్నప్పుడు ఏదైనా బుక్స్ చదవడం కానీ మీ యొక్క వర్క్ చేయడం కానీ ఎక్స్ట్రా చేయండి గైస్. వర్క్ అయితే ఎక్స్ట్రా చేయాల్సి ఉంటుంది గైస్. ఇక సిక్స్త్ వన్ వచ్చేసి రిచ్ పీపుల్ ఎలా తన LONENESSని ఫుల్ఫిల్ చేసుకుంటారంటే ఖాళీ టైంలో వాళ్ళు ఏదైనా ఒక కొత్త స్కిల్ని నేర్చుకుంటారు గైస్. అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ సమయం మిగిలినప్పుడు వాళ్ళు ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకుంటారు గైస్. లైక్ అది కోడింగ్ కానీ, లేకపోతే ఎక్సెల్ షీట్ కానీ, కంప్యూటర్ కానీ, ఇంగ్లీష్ కొత్త లాంగ్వేజ్ కానీ వేరే లాంగ్వేజ్ కానీ, ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్చుకుంటారు. ఏదైనా ఒక కొత్తగా ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళు. తన సమయాన్ని, ఖాళీ సమయాన్ని వృధా చేయరు గైస్. సో మీరు కూడా లోన్గా ఉన్నప్పుడు ఏదైనా ఒక క్రియేటివిటీ చేయండి గైస్. సో ఇక సెవెంత్ వన్ వచ్చేసి రిచ్ పీపుల్ తన లోన్లెస్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటారంటే వాళ్ళు బయటికి తిరగనికి వెళ్తారు గైస్. మార్కెట్లో అబ్జర్వ్ చేస్తారు, మార్కెట్లో వెళ్తారు, బయటికి వెళ్తారు గైస్. వాళ్ళు నేచర్లో వెళ్తారు గైస్. అలాగే మార్కెట్లలో వెళ్తారు, ఏం నడుస్తుంది ఏం లేదు మొత్తం అబ్జర్వ్ చేస్తారనమాట. సో గైస్ అలాగే ఎయిట్ వన్ వచ్చేసి వాళ్ళు నేచర్తో కనెక్ట్ అయి ఉంటారు గైస్. నేచర్ లోపలికి వెళ్తారు, పర్వతాలు చూడడానికి వెళ్తారు, చెట్లు చూడడానికి వెళ్తారు, కొత్త కొత్తగా నేచర్స్లో ఉన్న బ్యూటీని చూడడానికి వెళ్తారు గైస్. సో మీరు కూడా నేచర్స్లో ఉన్న బ్యూటీని చూడడానికి వెళ్ళండి గైస్. మైండ్ అనేది కన్ఫర్మ్గా చెప్తున్నా రిలాక్స్ ఉంటుంది గైస్. అండ్ గైస్ మీ దగ్గర అంత డబ్బు లేకుంటే మీరు ఎక్కడైనా బయటికి గార్డెన్కి వెళ్ళండి. సో పైసలు లేని జాగాలో వెళ్ళండి గైస్, ఫీజు లేని జాగాలో వెళ్ళండి, లేకపోతే మీ చేనులలో మంచిగా తిరగండి గైస్. ఏమైనా చేయండి కానీ నేచర్స్తో కనెక్ట్ అయి ఉండాలి గైస్. సో ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ వచ్చేసి గైస్ చూడండి గైస్, లోన్లెస్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మీరు కొత్త మందితో కలవాలి గైస్. మీ భయం ఏంటో మీరు పోగొట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న ఇన్సెక్యూరిటీస్ని తీసి బయటికి పాడేయాలి గైస్. మీరు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో దాన్ని స్టార్ట్ చేసేయాలి గైస్. లోన్లెస్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే గాడ్కి కూడా కొత్త సమయాన్ని ఇవ్వాలి గైస్, దేవునికి కూడా కొత్త సమయాన్ని ఇవ్వాలి గైస్. అలాగే ఎక్సర్సైజ్ చేయాలి guys, exercise is most important. అలాగే మెడిటేషన్ కూడా చేసుకోండి గైస్. డైలీ కొంతగైనా పర్వాలేదు గైస్, మెడిటేషన్, ఎక్సర్సైజ్, వ్యాయామం అనేది కంపల్సరీ చేయాల్సిందే గైస్. అయితే గైస్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. కలుద్దాం గైస్ ఇంకొకటి మంచి వీడియోతో, అప్పటి వరకు సెలవు. అండ్ గైస్ చూడండి మరొకసారి రివిజన్ చేసుకుందాం గైస్. లోన్లెస్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మనం ఫ్యామిలీతో కనెక్ట్ అయి ఉండాలి. లోన్లెస్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే నేచర్స్తో కనెక్ట్ అయి ఉండాలి. అలాగే లోన్లెస్గా ఉన్నప్పుడు ఏదైనా కొత్త స్కిల్ని నేర్చుకుంటూ ఉండాలి. అలాగే గైస్ ప్రొడక్టివిటీని క్రియేట్ చేసుకోవాలి గైస్, ప్రొడక్టివిటీని అప్లోడ్ చేసుకోవాలి, అంటే ప్రొడక్టివిటీ మైండ్ని కలిగి ఉండాలి గైస్. అలాగే జిమ్కి వెళ్ళాలి గైస్, వ్యాయామం చేయాలి, మోటివేషనల్ స్పీచెస్ వినాలి, మోటివేషనల్ వీడియోస్ చూడాలి guys. Rich dad poor dad ఇటువంటి మంచి మంచి బుక్స్ చదవాలి, మంచి మంచి ఎక్సర్సైజెస్ చేయాలి గైస్. మీరు మంచి హెల్త్కి ఏదైనా ఒక మంచి బుక్స్ చదవాలి గైస్. హెల్త్ గురించి అనేది కంపల్సరీ పట్టించుకోవాలి గైస్. మీరు ఏదైనా చేయండి గైస్, మంచిగా తిని కొద్దిగా తిరగాలి గైస్, తిరిగిన తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి, మంచి బుక్స్ చదవాలి. ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను గైస్. అందుకే గైస్ నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. కలుద్దాం గైస్ ఇంకోటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. సో గైస్ ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి గైస్. సో నేను అనేది మీ యొక్క సెల్ఫ్ హెల్ప్ కోసం వస్తున్నాను గైస్. మీ యొక్క సెల్ఫ్ హెల్ప్ కోసం నేను వీడియోస్ తీస్తున్నాను గైస్. మీ యొక్క పర్సనల్ గ్రోత్ కోసం నేను వీడియోస్ తీస్తున్నాను, స్టాక్ మార్కెట్ వీడియోస్ తీస్తున్నాను, బుక్ సమరీస్ వీడియోస్ తీస్తున్నాను. కానీ మీరు సపోర్ట్ మాత్రం ఇస్తలేరు గైస్. సపోర్ట్ ఇవ్వండి గైస్. మీరు చిన్న తమ్ముళ్ళలాగా అనుకోండి గైస్. నా దగ్గర పెద్ద పెద్ద మైకులు లేవు, నా దగ్గర పెద్ద పెద్ద సెటప్లు లేవు గైస్ ఎడిట్ చేయడానికే, వాయిస్ ఓవర్ చేయడానికి. నా దగ్గర ఒక చిన్న ఫోన్ ఉంది, అది కూడా హ్యాంగ్ అవుతుంది గైస్. కానీ మీకు 100% నాలెడ్జ్ ఇవ్వాలని అనుకుంటున్నాను గైస్. అండ్ గైస్ ఈవెన్ ఇస్తున్నాను కూడా, కానీ మీరు మాత్రం సపోర్ట్ ఇస్తలేరు గైస్. మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం అనమాట. ప్లీజ్ గైస్ సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి.